Mega power star Ram Charan ఇప్పుడు డాక్టర్ రామ్ చరణ్ కొణిదెలగా మారిపోయారు. చెన్నైకి చెందిన వేల్స్ విశ్వవిద్యాలయం ఏప్రిల్ పదమూడున ఆయనకు గౌరవ డాక్టరేట్ని అందించింది. సినీ మరియు కళారంగానికి రామ్ చరణ్ గారు చేసిన విశేష సేవలకు గాను ఆయనకి ఈ పురస్కారం దక్కింది. రామ్ చరణ్ భార్య ఉపాసన ఎగ్జైటెడ్ వైఫ్ అంటూ ఎంతో ఆనందంగా ఈ ఫోటోలను, వీడియోలను షేర్ చేసుకున్నారు. రామ్ చరణ్ డాక్టరేట్ అందుకోవడంపై తన తండ్రి చిరంజీవి గారు ఆనందం వ్యక్తం చేశారు. పిల్లలు విజయాలను సాధిస్తున్నప్పుడే తల్లిదండ్రులకు నిజమైన ఆనందం. Love you my dear doctor Ram Charan అంటూ చిరంజీవి గారు తన ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు.
Be admitted. I invite Thiru Ram Charan Konidela, Indian actor, film producer, and entrepreneur, to come forward to receive the honorary degree from the Chancellor.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.